స్పృహ తప్పి పడిపోయిన స్వీటీని చెరోరెక్కా పట్టుకుని ఈడ్చుకొచ్చి గుమ్మం ముందు పడేశారు కాళీ ముసలయ్య. 10 నిమిషాల తర్వాత నీరసంగా కళ్ళు తెరిచింది స్వీటీ. జరిగింది గుర్తొచ్చి కంగారుగా లేచి కూర్చుంది. పిశాచాల్లా నిల్చున్నారు తండ్రి కూతుళ్ళు. వాళ్ళని చూసి హడలిపోయింది స్వీటీ. ఆ పిల్ల రెక్కపట్టి లేవదీస్తూ, ఏమే నీ కాడ డబ్బులెక్కడివి అంది కాళీ గర్జిస్తున్నట్టు. స్వీటీ మాట్లాడలేదు. అడిగేది నిన్నే, జుత్తుపట్టి తల పైకెత్తుతూ అంది కాళీ. అదలా చెప్తాదటే నాలుగు తగల్ని. ముసలయ్యొచ్చి నిర్దయగా 4 దెబ్బలు వేశాడు. తాగి తూలుతున్న వాళ్లకు కూడా ఆ దృశ్యం భయంకరంగా కనిపించింది. ఏటి కాళీ, పసిపిల్లేదో ఆకలేసి ఓ అర్ధ రూపాయి పట్టుకెళ్తే అలా బాదుకుంటారా అన్నారు మందలింపుగా. ఆ ఆకలేత్తది, ఇలా ఇంట్లో దొంగలించి అడ్డమైన తిల్లు తింటుంది కనుకనే దీనికి అన్నం అక్కర్లేదు, అన్నమంతా తీసుకెళ్లి పెంటకుప్పలో పడేస్తుంది అంటూ మరో 4 కొట్టింది కాళీ. ఇంకా ఆమెతో మాట్లాడలేక వాళ్ళ ధోరణిలో పడిపోయారు కస్టమర్స్. చేసిన సాలుగానే ఆ శాపముక్కలట్టుకెళ్ళి వాళ్ళకి. ఆ పిల్ల రెక్క పట్టుకుని ఇంట్లోకి లాక్కెళ్ళాడు ముసలయ్య. స్వీటీ కళ్ళు తుడుచుకుని పొంగి వచ్చే దుఃఖాన్ని అతి బలవంతంగా ఆపుతూ ఆ పనిలో పడిపోయింది. అయితే ఎంత తరిచి అడిగినా ఆ అర్ధ రూపాయి తాతిచ్చాడని మాత్రం చెప్పలేదు. చెప్తే వచ్చే పర్యవసానం తెలుసామెకి. చంద్రం మనసంతా ఉల్లాసంగా ఉంది. అంతకు ముందున్న నీరసం పూర్తిగా మాయమైంది. ఎన్నోసార్లు తనను తాను అభినందించుకున్నాడు. Chander, you are lucky, Vijay పోయాడు, నువ్వింక స్వేచ్ఛగా తిరగొచ్చు, నీకింకంతా ఆనందమే అంటూ గొణుక్కున్నాడు. అతని ఆనందాన్ని దాచుకోలేకపోతున్నాడు. కూనిరాగం తీస్తూ గదంతా కలియ తిరిగాడు. కోటు విప్పి హ్యాంగర్కి తగిలించి కిటికీలోంచి న్యూయార్క్ మహానగరాన్ని చూడసాగాడు. ఎన్నడూ లేనంత అందంగా కనిపిస్తున్నాయి పరిసరాలన్నీ. అతని కళ్ల ముందు అంతకన్నా సుందర దృశ్యాలు కదలాడుతున్నాయి. తనలో పొంగే ఆనందాన్ని తట్టుకోలేనట్టు విజిల్ వేశాడు, పాటలు పాడాడు, డ్యాన్స్ చేశాడు. ఆ ఉత్సాహంలోనే ఫ్రిడ్జ్లోంచి విస్కీ బాటిల్ మిగతా సరంజామా తెచ్చిపెట్టుకున్నాడు. షూస్ విప్పేసి సోఫాలో కూలబడ్డాడు. బాటిల్ చేతిలోకి తీసుకున్నాడు. ఈ లిక్కర్స్ని ఎవరు కనిపెట్టారో గాని మనిషికి డీరెస్ట్ ఫ్రెండ్ కాదు, ఆత్మ బంధువు. ఇదుంటే ఇంకేం అక్కర్లేదు. కష్టంలో సుఖంలో ఆనందంలో ఆవేదనలో అన్ని వేళలా మనశ్శాంతిని అందిస్తుంది. Dear liquors, we are friends, don't leave me అంటూ పగలబడి నవ్వాడు. తర్వాత గ్లాసులో కొంచుకుని సోడా, ఐస్ క్యూబ్స్ కలిపాడు. ఓసారి విజయ్ పేరు గొణిగి గ్లాసుని పెదవులకి తాకించుకున్నాడు. 2 గుక్కలు తాగాడు. అతనికి ఆనందంలో దాని టేస్టు తెలియడం లేదు. ప్లేట్లో ఉన్న చిప్స్ నములుతూ గ్లాసులోని ద్రవం పూర్తి చేశాడు. మళ్ళీ రెండో పెగ్గు సిద్ధం చేసుకున్నాడు. మత్తు కాస్త కాస్త ఆవరిస్తోంది. రెండో పెగ్గు కూడా పూర్తి చేసి ఓసారి లేచి అద్దం ముందుకెళ్లాడు. తల అటు ఇటు తిప్పి చూసుకున్నాడు. కళ్ళు అదోలా చిట్లించాడు. ఓసారి చెంపలు తడుముకున్నాడు. ముసిముసిగా నవ్వుకుంటూ మళ్లీ వచ్చి కూర్చున్నాడు మరో పెగ్గు తయారు చేయడానికి.
అప్పుడే ఫోన్ రింగ్ అయింది. త్రుళ్ళిపడి చూశాడు ఫోన్ కేసి. ఫోన్ మోగుతూనే ఉంది. మెల్లగా లేచాడు. ఒళ్ళు తూలింది. వణుకుతున్న చేతులతో రిసీవర్ చేతుల్లోకి తీసుకున్నాడు. హలో చందర్, అవతల నుంచి మెల్లగా పిలిచిందో గొంతు. ఎస్ స్పీకింగ్ అన్నాడు స్టడీగా కూర్చోవడానికి ప్రయత్నిస్తూ. రేపేగా నువ్వు ఆస్ట్రేలియా వెళ్ళేది? అవును. ఏం? ఈ సంగతి విన్నావా? మరీ రహస్యంగా అన్నాడు అవతల వ్యక్తి. ఏ సంగతి? Air India. విన్నాను. జాగ్రత్త. అంటే నా ప్లేన్ కూడా కూలిపోతుందనా? అదోలా నవ్వాడు చందర్. అది కాదు, ఓ ముఖ్య విషయం. చెప్పు. అతను అతి రహస్యంగా చెప్పిన మాట విన్న చంద్రమొహం కత్తివాటికి నిద్రబోటు లేనంతగా పాలిపోయింది. చందర్, హెచ్చరించింది అవతల గొంతు. నీరసంగా పలికాడతను. భయంగా ఉందా? అయితే నేనుంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు అవతల వ్యక్తి. చందర్ కూడా పెట్టేసి మంచం మీద వాలిపోయాడు. అతని ఉత్సాహమంతా మంత్రించినట్టు మాయమైపోయింది. తలంతా గిరున తిరగసాగింది. అక్కడి నుంచి పారిపోదామా అనుకున్నాడో క్షణం. కానీ ఎందుకో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. అలాగే నిస్త్రాణగా కళ్ళు మూసుకున్నాడు. వ్యాన్ వేగంగా హైదరాబాద్ కేసి పరిగెడుతోంది. దాదాపు తెలంగాణ ఏరియాకొచ్చేసరికి సడన్గా ఆగిపోయింది. దారికడ్డంగా రాళ్లు పెట్టున్నాయి. వస్తాదు లాంటి ఇద్దరు వ్యక్తులు, ఒక స్త్రీ దారికి అడ్డంగా నిల్చున్నారు. వ్యాను ఆగి ఆగగానే ఆ స్త్రీ గబగబా వ్యాన్లోకెక్కి శోకాలు మొదలుపెట్టింది. బిత్తరపోయారు రంజిత్, అర్జున్. అన్నా, ఇదే వ్యాను, ఇందులోనే నా భర్త శవాన్ని తీసుకెళ్లారు ఏడుస్తూ అందా స్త్రీ. మొహాలు చూసుకున్నారు రంజిత్, అర్జున్లు. లోపలేముంది? కఠినంగా అన్నాడు ఒకతను. కాఫిన్, నీరసంగా అన్నాడు అర్జున్. చూసావా, నేను చెప్పలేదు, హార్ట్ అటాక్ వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళాట. అక్కడ పోతే దిక్కులేని శవం కింద పంపిస్తుంటే ఎవరో వచ్చి తీసుకువెళ్లారట. సరిగ్గా ఇదే నంబర్ వాళ్ళు చెప్పింది. వ్యాను నెంబర్ ప్లేట్ కేసి చూస్తూ అందామె. మరింత బిత్తరపోయారిద్దరు. అది దొంగలించిన శవం కాదని తన స్నేహితుడి శవం అని మొత్తుకున్నారు. అయినా ఫలితం లేకపోయింది. జనం చేరారు. పదండి పోలీస్ స్టేషన్కి అన్నారు. గతుకుమన్నారు రంజిత్, అర్జున్లు. ఈ గొడవంతా ఎందుకు, కాఫీని వీళ్ళకి అప్పచెప్పండి అన్నారెవరో. ఆలోచనలో పడ్డారు స్నేహితులిద్దరూ. అవును, అది మీ ఫ్రెండ్ శవం అని మీరంటున్నారు, ఆమె భర్త శవం అని ఆమంటోంది. అందుకే ఇద్దరూ కలిసి ఇతనికి కర్మకాండలు జరిపించండి అన్నారు ఇంకొకరు. ఆమె క్రిస్టియన్ అని గ్రహించి. కాఫీని తీసి చూస్తే పోలే అన్నారు ఇంకొకరు. ఓసారి మూసిన కాఫీని తీయకూడదు అన్నారు ఇంకొకరు. ఇలా చాలాసేపు వాదించుకుని చివరికి అందరూ కలిసి ఆమె ఊళ్ళోనే తమ ఆచారం ప్రకారం చర్చిలోకి తీసుకెళ్లి యథావిధిగా కర్మకాండలు జరిపించాలని నిర్ణయించారు. అంతకన్నా మార్గం కనిపించక అయిష్టంగానే ఒప్పుకున్నారు స్నేహితులిద్దరూ. అనుకున్నట్టే అక్కడికి కాస్త దూరంగా ఉన్న ఓ చిన్న పల్లెటూళ్ళలోని చర్చిలో యథావిధిగా అతని కర్మకాండలు జరిగాయి. నీరసంగా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్లారు.
అర్ధరాత్రి కావస్తోంది. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. చర్చి ప్రాంతమంతా పిచ్చి మొక్కలు పెరుగున్నాయి. చర్చు ఊరి కాస్త దూరంగా ఉండడాన మరింత నిశ్శబ్దంగా ఉంది. చర్చ్ ఆవరణలో పెద్ద పెద్ద చెట్లున్నాయి. చుట్టూ కాంపౌండ్ వాల్కి బదులు ఏదో కంచెలాంటిదుంది. లైట్లు మాత్రం దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. ఉన్నట్టుండి ఆకాశమంతా మేఘాలు ఆక్రమించేశాయి. ఈదురుగాలులు తోడయ్యాయి. ఉండుండి ప్రళయం వస్తోందని హెచ్చరిస్తున్నట్టుంది ఆకాశం. ఊరి వాళ్లంతా తలుపులు బిగించుకుని పడుకున్నారు. చర్చి దగ్గర సరుకుతోపు బోరుని ఏడుస్తున్నట్టుంది గాలికి. తోపులో ఉన్న రంజిత్, అర్జున్లు దిక్కుతోచనట్టు పచార్లు చేస్తున్నారు. రంజిత్, వానొచ్చేలా ఉంది, ఏం చేద్దాం? మెల్లగా అన్నాడు అర్జున్. చేసేందుకేముంది, పని పూర్తి కాకుండా వెళ్లేది లేదు గంభీరంగా అన్నాడు రంజిత్. కానీ ఎలా? వాళ్ళసలే కిరాతకుల్లా ఉన్నారు. మనం చర్చిలోకి వెళితే తవ్వి పాతేస్తారు. కానీ తప్పదు. మన వాళ్ళు ఎత్తుకొచ్చిన శవమే వీళ్ళదయ్యుంటుంది. అది మన వ్యాన్లో వెళ్లడం తెలిసి మనల్ని ఆపారు. అసలు మనం ఎయిర్పోర్ట్ వాళ్ళిచ్చిన కాగితాలు చూపించాల్సింది విసుగ్గా అన్నాడు అర్జున్. అయ్యో, తీగలాగితే డొంకంతా కదులుతుంది. ఎందుకు? ఇదో పల్లెటూరు. పల్లెటూళ్లలో ఏడవకుండానే నిద్రపోతారు. ఈ పాటికందరూ మంచి నిద్రలో ఉంటారు. మనం ఎలాగైనా విజయ్ కాఫీని పాతించోటుకెళ్ళి శవాన్ని తెచ్చేద్దాం. ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అన్నాడు రంజిత్. గాలి పెరిగింది. సన్న తుంపర కూడా మొదలైంది. హఠాత్తుగా కరెంటు ఫెయిల్ అయింది. శుభసూచకం ఉత్సాహంగా అన్నాడు అర్జున్. ఇద్దరూ కలిసి చర్చికేసి నడిచారు. వాళ్ల చేతుల్లో టార్చు, ఇనుపురాడ్డుల్లాంటివి ఉన్నాయి. వాన మొదలైంది. చకచకా నడుస్తూ చర్చి వెనక భాగానికి చేరుకున్నారు. అంతా కటిక చీకటి. తెలియని చోటవడం వల్ల నడవడం కష్టంగా ఉంది. అయినా నడక ఆపలేదు. ఆ నిశ్శబ్ద నిశీదిలో ఫెన్సింగ్ దాటి ఇద్దరూ లోపలికెళ్లారు. నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ పెద్దగా ఉరిమింది ఆకాశం. త్రుళ్ళిపడ్డారిద్దరూ. వాన కురుస్తూనే ఉంది. చేతిలోని టార్చ్ సహాయంతో మెల్లిగా విజయ్ గ్రేవ్ దగ్గరికి చేరుకున్నారు. ఓసారి తలెత్తి చర్చికేసి చూశారు. ఛాయా మాత్రంగా కనిపిస్తోంది చర్చ్. ఇద్దరూ కూడబలుక్కుని ప్యాంట్లు పైకి మడుచుకుని ఓ చెట్టు పొదలో టార్చ్ పెట్టి దాని లైట్ సరిగ్గా గ్రేవ్ మీద పడేలా అమర్చారు. వెంట తెచ్చుకున్న జాకీరాడ్ విరిగిపోయిన యాక్సిల్ సహాయంతో చెరోవైపు తవ్వసాగారు. పారా పొలుగు ఉంటే బాగుండేది అన్నాడు అర్జున్. ఈసారి తీసుకొద్దాం నవ్వాడు రంజిత్. అర్జున్ కూడా నవ్వాడు. ఇద్దరూ కలిసి చకచకా తవ్వుతున్నా కాఫీని బయటపడ్డం లేదు. ఇద్దరూ క్షణం ఆగారు. వాన మూలంగా నేలంతా చితచితలాడుతోంది. క్విక్, కరెంటొస్తే ప్రమాదం ఆయాసపడుతూనే హెచ్చరించాడు రంజిత్. మళ్లీ తవ్వడం మొదలుపెట్టారు. ఇద్దరికీ ఆయాసమొస్తోంది. అయినా తవ్వడం ఆపలేదు. మరి కాసేపటికి కాఫీన్ బయటపడింది. ఇద్దరికీ ఉత్సాహం వచ్చింది. ఓ కప్ప వాళ్ల కాళ్ల మీదుగా ఎగిరి మాయమైంది. ఆ మాత్రానికే త్రుళ్ళిపడ్డారిద్దరు. కాఫీన్ బయటికి తెద్దామా? మెల్లగా అన్నాడు అర్జున్. వద్దు, శవాన్ని మాత్రం తీద్దాం అన్నాడు రంజిత్. వాన పెద్దదైంది. తవ్విన గొయ్యంతా నీళ్లతో నిండిపోయింది. ఈదురుగాలి పెరిగింది. అనుకోకుండా వచ్చిన వానని తిట్టుకున్నారిద్దరు. పోనీ రేపొద్దామా అన్నాడు అర్జున్.
ఇప్పటికి ఆలస్యమైంది అన్నాడు రంజిత్. కాఫిన్ మూత తెరిచేటందుకు సరిపోయేంతగా గొయ్యి తవ్వారు. అతి ప్రయాసగా కాఫిన్ మూత తెరిచారు. అంతే, ఇద్దరూ బిగుసుకుపోయారు. కారణం కాఫిన్ ఖాళీగా ఉంది. అర్జున్ ఏదో అనబోయాడు. దూరంగా ఏదో అలికిడయ్యి టక్కున ఆపేశాడు. ఇద్దరికీ గుండె ఆగినట్టయింది. టార్చు ఇనుపరాడ్సు చేత పట్టుకుని అనుమానంగా చూశారు శబ్దం వచ్చిన వైపు. మరోసారి అలికిడయింది. అంతే, ఇంకా లాభం లేదనుకుని ఫెన్సింగ్ కేసి పరిగెత్తి క్షణాల్లో మాయమయ్యారు. వాళ్లు వెళ్ళగానే ఓ వ్యక్తి ఓ గుబురులోంచి బయటకొచ్చాడు. అతని భుజాన విజయ్ శవం ఉంది. ఈ కామేశం అంటే ఏంటో అనుకున్నారు, నన్నే మోసం చేస్తారా అనుకుంటూ శవంతో సహా ఫెన్సింగ్లోంచే మరోవైపు వెళ్లి మాయమయ్యాడు కామేశం. శవాన్ని తీసుకుని కామేశం అటు వెళ్ళగానే చనిపోయిన వ్యక్తి భార్యనంటూ వచ్చినామె, ఆమె అన్నగా వ్యవహరించిన అతను చర్చు ఆవరణలోకి ప్రవేశించారు పెరటి వైపునున్న ఫెన్సింగ్లోంచి. పరిసరాలన్నీ ఓసారి పరికించి బురదలో అతి జాగ్రత్తగా అడుగులేస్తూ మెరుపుల వెలుగు సహాయంతో కాఫిన్ దగ్గరకొచ్చారు. అంతా కటిక చీకటి, ఈదురుగాలి, భోరుమంటూ వాన, భయంకరమైన ఉరుములు. అయినా వెనకాడకుండా ఆ ఇద్దరూ కాఫిన్ మూత వేసేసి గోతిని పూడ్చసాగారు. క్షణక్షణానికి వాన ఉధృతమవుతోంది. అయినా పెద్ద భయపడలేదు. కరెంటు లేనందున కుంభవృష్టి కురుస్తున్న మూలన ఎవరైనా వస్తారన్న భయం లేకుండా చకచకా గోతిని పూడుస్తున్నారు. అంతా రొచ్చురొచ్చుగా ఉంది. తడుసున్న మట్టితో నీళ్లు నిండిన గోతిని పూడ్చడానికి వాళ్ళు చాలా శ్రమపడాల్సొచ్చింది. కాఫిన్ కనిపించకుండా గోతిని పూడ్చేసి వచ్చిన దారినే బయటపడ్డారు. అలా చీకట్లో వానలో నిశాచరుల్లా నడిచిపోతున్న వాళ్ళని వింతగా చూస్తున్నాయి చెట్ల గుబుర్లలో దాగిన గుడ్లగూబలు. వరండాలో ముడుచుకుని పడుకున్న కుక్కలు అప్పుడప్పుడు మొరలెత్తి భయంకరంగా ఏడుస్తున్నాయి. అవేం గమనించకుండానే చకచకా నడుస్తూ ట్రంక్ రోడ్డు మీదకొచ్చారిద్దరు. అలా వానలో రోడ్డు మీద నడుస్తూ 2 ఫర్లాంగులు వెళ్ళాక నడక వేగం కాస్త తగ్గించి మాటల్లో పడ్డారు. నిజంగా ఇది కాళ్ళరాత్రిలా ఉంది కదూ అందామె. నిజమే, ఇలాంటి సమయంలో నరమానవుడు బయటికి రాడు. కానీ మనం వచ్చాం ఎందుకు? 1000 రూపాయల కోసం నవ్వాడతను. అవును, ధరినిపోయే వాళ్ళొచ్చి శవం మాది అనగానే హడలిపోతూ ఇచ్చేశారు. ఎవరో మనకి డబ్బిచ్చి అలా అనిపించారని, ఈ అంత్యక్రియలు అవి అంతా నాటకమని, రాత్రికి రాత్రే శవాన్ని మాయం చేయమని అతగాడు మనకి చెప్పాడని పాపం వాళ్ళకి తెలీదు. మనం శవం తీసి అతగాడికిచ్చి కాఫిన్ పూడ్చామో లేదో మళ్ళీ తయారయ్యారిద్దరు. నిజంగా నాకప్పుడు భలే భయం వేసింది. గబాల్న ఓ మూలగా దాగాంగాని లేకపోతే వాళ్ళ కంట పడేవాళ్లమే అందామె. అవును మరి, అంత రిస్క్ తీసుకున్నాం కాబట్టే 1000 రూపాయలు మన చేతిలో పడ్డాయి నవ్వాడతను. పోన్లే, ఏది ఏమైనా అనుకుంది చేశాం. దానికి వాతావరణం మనకి అనుకూలించింది. కాఫిన్లో శవం లేకపోయేసరికి వాళ్ళ మొహాలు చూడాలి. ఆ మెరుపుల వెలుగులోనే పాలిపోయినట్టు స్పష్టంగా కనిపించింది. ఎవరో వస్తున్నట్టు అలికిడి చేసి ఆ ఇద్దరూ హడలి పారిపోయాక ఆయన చెప్పిన ప్రకారం గోతిని పూడ్చి బయటపడ్డాం. ఇంకెలా పోయినా మనకు అనవసరం అందామె. అలా మాట్లాడుకుంటూ మరికొంత దూరం నడిచారిద్దరు. కీచురాళ్ల ధ్వని భయంకరంగా ఉంది.
రాజా, చిన్న అనుమానం, మెల్లగా అందామె. ఏంటి అన్నాడతను. ఓ శవం కోసం వాళ్ళంతా ఎందుకు అంత ఆరాటపడుతున్నారంటావు? అదే నాకు అర్థం కావడం లేదు. ఒకవేళ వాళ్లలో ఎవరైనా ఖూనీ చేశారేమో. ఖూనీ చేస్తే శవాన్ని వదిలించుకోవాలని చూస్తారు గాని శవాన్ని ఎత్తుకు వెళ్ళడానికి ఎందుకు ప్రయత్నిస్తారు? నిజమే, మరైతే ఆ శవం ఎవరిదే ఉంటుందో, ఎందుకు వాళ్ళంతా దానికోసం పరుగులు తీస్తున్నారో, మనకి 1000 రూపాయలు ఎందుకిచ్చి శవాన్ని చేజిక్కించుకున్నారో తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది అందామె. ఇంకా గొడవ వదిలే, ఆ శవాన్ని వాళ్ళకి ఇచ్చేశాం, మనకు అనవసరం, మనకి రావాల్సిన డబ్బు వచ్చేసింది, మనం ఈ శవం సంగతి మర్చిపోదాం పద. అక్కడేదో దీపం కనిపిస్తోంది, టీ కొట్టుంది, అక్కడ కాస్త టీ తాగి ఏ లారీలోనో ఊళ్ళోకి చేరదాం అన్నాడతను. అక్కడ కాస్త దూరంగా కనిపించిన టీ స్టాల్ కేసి నడుస్తూ. ఆమె మౌనంగా అనుసరించింది. వాన కురుస్తూనే ఉంది. ఉదయం 8 గంటలైంది. బాంబే మహానగరానికి కాస్త దూరంగా ట్రంక్ రోడ్డుకి కుడివైపు కొన్ని వందల గజాల దూరంలో కొన్ని ఎకరాల ఆవరణలో ఒంటరి నక్షత్రంలా నుంచుందో పెద్ద భవంతి. ఆ భవంతి చుట్టూ మహావృక్షాలు ఉండడం వల్ల రోడ్డు మీదకి భవంతి శిఖరాగ్రం మాత్రమే కనిపిస్తుంది. అంత విశాలమైన ఆవరణైనా చుట్టూ కోటగోడల్లా 12 అడుగుల ఎత్తున ప్రహరీ ఉంది. నాలుగు వైపులా 4 ఇనుప గేట్లున్నాయి. ఆ భవంతి గురించి చెప్పే ముందు దాని గత చరిత్ర క్లుప్తంగా చెప్పక తప్పదు. అది ఒక జమీందారు గారి భవంతి. ఆయన పేరు రాజా చెన్నకేశవ బహదూర్. ఆయన కావాలని ఊరికి దూరంగా ఉన్న అడవిలాంటి ఆ ఏరియాని ఓ వ్యాపారి దగ్గర కొనుక్కుని ఎన్నో ప్లాన్లు వేసి మరెన్నో వాస్తులు చూసి ఎంతో డబ్బు వెచ్చించి దగ్గరుండి మరీ కట్టించుకున్నాడు. ఆయన జల్సా పురుషుడు. ఆయన్ని బాగా తెలిసిన వాళ్ళు ఆయన చేతికి ఎముక లేదనేవారు. చాలామంది జమీందారులాగే ముందు వెనక చూడకుండా దానధర్మాలు చేసేవాడు. వాళ్ల పొగడతలకి పొంగిపోయేవాడు. ఆయన మాటలకి ఎవరూ ఎదురు చెప్పేవారు కాదు. కాలక్రమేణా ఆస్తులు కర్పూరంలా హరించుకుపోసాగాయి. అయినా అతను బాధపడలేదు. ఖర్చులు జల్సాలు తగ్గించలేదు. ఆయనకి పేదరికమంటే అసహ్యం. అందరికీ ఉండేలా కాదు, లోకంలో అన్నింటికన్నా అసహించుకునేవాడు. దరిద్రాన్ని, దరిద్రులైన బంధువులు కూడా అతనికి శత్రువులే. కాలం గడుస్తోంది. ఆయన మీదకి వృద్ధాప్యం దాడి చేసింది. శక్తితో పాటు ధనలక్ష్మి కూడా తరలిపోసాగింది. మిగిలింది ఆ భవంతి, ఇంట్లో వాళ్ల వెండి బంగారాలు. విలాసాలు తగ్గాయి, దానాలు తగ్గాయి. ఫలితంగా పొగిడేవాళ్లు తగ్గిపోయారు. అప్పుడు వాస్తవంలోకి వచ్చాడాయన. అయితే అప్పటికే పరిస్థితులు చేదాటిపోయాయి. పలానా జమీందారు గారు పాపరయ్యారు అని జనం గుసగుసలాడుకున్నారు. క్రమేపీ అవి ఆయన చెవినా కూడా పడ్డాయి. అంతే, ఒడ్డున పడ్డ చేపలా కొట్టుకున్నాడు. కొడుకులు, భార్య ఎన్ని విధాలుగా ధైర్యం చెప్పినా ఆయన తేరుకోలేదు. మేడ మీద నుంచి దిగకుండా తిండి తిప్పలు మాని రాత్రింబవళ్ళు సురాపానంలో పడిపోయాడు. ఇంట్లో వాళ్ళంతా హడలిపోయారు. ఆయనకెలా చెప్పాలో, ఆయన్ని మామూలు స్థితికి ఎలా తేవాలో ఎవరికీ అర్థం కాలేదు. ఎలాగైనా మీరే నచ్చజెప్పి ఆయన్ని కాపాడాలరా అంది ఆయన భార్య కొడుకులతో. నిజమే, కాని ఎలా? అందరినీ ఇదే ప్రశ్న ఉక్కిరిబిక్కిరి చేసింది. నిజానికి తండ్రి ఎదుట గట్టిగా మాట్లాడి కూడా ఎరుగరు ఆయన బిడ్డలు.
అలా మరికొన్ని రోజులు గడిచాయి. ఆయన పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. నౌకర్లను పిలిచి ఒకేసారి 25-30 బ్రాందీ బాటిల్స్ తెప్పించుకుని తలుపులు మూసుకుని మరీ తాగసాగాడు. ఆయన చేతికి డబ్బు అందకుండా చేయడానికి ఎవరికీ ధైర్యం లేదు. ఇంక ఇలా కాదని ఒకరోజు అందరూ ఓ చోట సమావేశమై చర్చలు జరిపారు. అందరూ కలిసి ఒకేసారి ఆయన దగ్గరికెళ్ళి ఆయన ఆరోగ్య పరిస్థితిని వివరించి పరిష్కార మార్గం సూచించాలనుకున్నారు. ముందు మెల్లగా ఆయన భార్య మేడ మీదకు వెళ్ళింది. మిగతా వాళ్ళు అనుసరించారు. అదృష్టవశాత్తు గది తలుపులు లోపల గడియ వేసి లేవు, దగ్గరగా వేసున్నాయంతే. మెల్లగా లోపలికెళ్లారంతా. పూర్తి మైకంలో ఉన్నాడు జమీందారు. నాన్నా, పెద్ద కొడుకు అతని పక్కలో కూర్చుని మెల్లగా పిలిచాడు. మెల్లిగా కళ్ళు తెరిచి చూశాడాయన. నాన్నా, మనం ఈ ఊరి నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళి కొత్త జీవితం ప్రారంభిద్దాం. ఈ ఇల్లు చాలా ఖరీదు చేస్తుంది. ఇది అమ్మేసి ఎక్కడైనా మరో ఇల్లు కట్టించుకుని మిగిలిన డబ్బుతో ఏదైనా వ్యాపారం చేసుకుందాం అన్నాడు కొడుకు అనునయంగా. చటుక్కున లేచి కూర్చున్నాడు జమీందారు. అవునాన్నా, అలా చేద్దాం. మీరేం దిగులు పడకండి. హాయిగా పిల్లలతో ఆడుకుంటూ కృష్ణారామ అనుకోండి. డబ్బుదేముంది, మళ్ళీ ఎలాగైనా సంపాదించుకోవచ్చు అన్నాడు చిన్న కొడుకు. ఇల్లమ్మేస్తే ఎలారా? దీనంగా అన్నాడాయన. అంతకన్నా మార్గం లేదు నాన్న. ఇవాళ కాకపోతే రేపైనా ఇది అమ్మి తీరాలి. మనకి మిగిలింది ఈ భవంతి ఒకటే కదా. ఇల్లు గడవడమే కష్టంగా ఉంది కదా. మన ఆస్తులు చూసుకోవడమే తప్ప ఉద్యోగాలు చేయడం కూడా అలవాట్లేని మేం ఏం చేయగలం అన్నాడు మూడో కొడుకు. అందరూ అదే భావం వెలుబుచ్చారు. సరే, అలాగే కానివ్వండి అన్నాడాయన. మరి మీరింకా తాక్కూడదు, అతని జుట్టు సవరిస్తూ అంది వృద్ధురాలైన అతడి భార్య. అలాగే అన్నట్టు తల పంకించాడా జమీందారు. అందరి మొహాల్లోనూ ఆనందం తొంగి చూసింది. తృప్తిగా లేచారు. అనుకున్నట్టే మర్నాడు ఆయన లిక్కర్స్ జోలికి పోలేదు. చాలా రోజుల తర్వాత కడుపు నిండా భోంచేశాడు. అందరూ హాయిగా నిట్టూర్చారు. ఆ హాయి ఎంతోసేపు నిలవలేదు. 3 రోజుల తర్వాత ఓ కాళరాత్రి ఆ ఇంట్లోని 16 మంది శవాలుగా మారిపోయారు. స్టేట్స్లో ఉన్న మనవడు సుదీప్ తప్ప అందరూ చచ్చిపోయారు. అతను తల్లిదండ్రులు సీరియస్గా ఉన్నారని తాతగారిచ్చిన కేబుల్ అందుకుని ఉన్నపాటున పరిగెత్తుకొచ్చాడు. అయితే అక్కడ కనిపించిన దృశ్యం చూసి కొయ్యబారిపోయాడు. తాతగారి చొక్కా జేబులో ఓ కవర్ కనిపించింది. అందులో ఇలా ఉంది: మా చావుకి మేమే బాధ్యులం. మా వంశం నాశనమైనా నాకిష్టమే గాని వంశం పరువు పోతే మాత్రం సహించను, సహించలేను. అందుకే అందరితోనూ సరదాగా గడుపుతున్నట్టు నటించాను. ఆపై తినే ఆహారంలో ఎవరికీ తెలియకుండా విషం కలిపాను. మరో 10 నిమిషాల్లో తెలిసి నేను, తెలియక మిగతా వాళ్ళు విషపూరిత ఆహారాన్ని తీసుకుంటాం. మా చరిత్రలు ముగుస్తాయి కాబట్టి ఈ చావుకి పూర్తి బాధ్యుణ్ణి నేనే. ఇట్లు రాజా చెన్నకేశవ బహదూర్. సుదీప్ శిలాప్రతిమలా అయిపోయాడు. నౌకర్లు గొల్లున ఏడవసాగారు. ఒక్కసారి ఆత్మీయులందరూ అలా శవాలుగా దర్శనమిచ్చేసరికి సుదీప్ మనసంతా మంచుముక్కలా అయిపోయింది. తాతగారు తనని కూడా చంపేయాలని ఉద్దేశంతో రమ్మన్నాడో లేక తామందరి దహన సంస్కారాలు చేయడానికి రమ్మన్నాడో అర్థం కాలేదు అతనికి.
విషయం తెలిసి వేలాది జనం రాసాగారు. సుదీప్ తల్లి పాదాల దగ్గర కూలబడి నిద్రపోతున్నట్టున్న తల్లి మొహంలోకోసారి పరిశీలనగా చూశాడు. అంతే, అంతవరకు అంతర్లీనమై ఉన్న దుఃఖం ఉప్పెన్లా వచ్చిపడింది. బోవురుమంటూ ఆమె కాళ్ల మీద వాలిపోయాడు. అలా ఎంతసేపున్నాడో ఓ చల్లని చెయ్యి అతని భుజం మీద పడింది. తల తిప్పి చూసిన అతని కళ్ళకి అతని మేనమామ నరేంద్ర అసురునయనాలతో కనిపించాడు. దుఃఖం మరింత పెరిగింది. ఒక్కసారి అతని కాళ్ళకి చుట్టేసి భోరుమని ఏడ్చాడు. చూసేవాళ్లంతా కళ్ళు తుడుచుకున్నారు. తాతయ్య ఎంత పనిచేశాడో చూసావా మావయ్య? ఏడుస్తూనే అన్నాడు సుదీప్. చూశాను సుదీప్, మీ పరిస్థితులు నేను గమనిస్తూనే ఉన్నాను. 1-2 సార్లు మీ అమ్మ దగ్గరకు వచ్చి హెచ్చరించాను కూడా. నా మాటలు ఎవరు పట్టించుకుంటారు, సామాన్య మానవుణ్ణి. అతని గొంతు గరగరలాడింది. ఇప్పుడేం చేద్దాం మావయ్య? బేలగా అన్నాడు. చేయడానికి ఏముంది సుదీప్, ముందు పోలీసులకి సంగతి తెలియపరచాలి, ఆ తర్వాతే మిగతావి అతన్ని లేవదీస్తూ అన్నాడు నరేంద్ర. తప్పనిసరిగా గుండె రాయి చేసుకున్నాడు. పోలీసులకు ఫోన్ చేశాడు. అరగంటకల్లా పోలీస్ వ్యాన్ పోర్టుకోలో ఆగింది. పోలీసులు అక్కడ మూగిన జనాన్ని చెదరగొట్టి లోపలికొచ్చారు. పోలీసులకి నరేంద్ర తనని తాను పరిచయం చేసుకుని సుదీప్ని పరిచయం చేశాడు. మీ తాతగారి పేరు మేం విన్నాం, ఈ భవంతి గురించి విన్నాం, కానీ ఈ భవంతికి ఈ రూపేణా రావడం మాత్రం చాలా బాధగా ఉంది అన్నాడు ఎస్ఐ. సుదీప్ కళ్ళల్లో ఊరుతున్న నీటిని కొనగోటితో తుడుచుకుంటూ తల పంకించాడు. పోలీసులు చకచకా తమ కార్యక్రమంలో పడిపోయారు. ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీసుకున్నారు. గంట తర్వాత శవాలన్నీ పోస్ట్ మార్టం కోసం తరలి వెళ్లాయి. తతంగాలన్నీ పూర్తయ్యాయి. నరేంద్ర దగ్గరుండి అన్నీ సుదీప్ చేత చేయించాడు. అమెరికా వెళ్లేటప్పుడు చిరునవ్వుతో వీడుకోలు చెప్పిన తన వాళ్లందరికీ ఏడుస్తూ చివరి వీడుకోలు చెప్పాడు సుదీప్. ఎన్నో ఏళ్లు రాజభోగాలను అనుభవించిన 16 శరీరాలు బూడిద కుప్పలుగా మారాయి. సాంప్రదాయాల మీద పూర్తి నమ్మకాలున్న సుదీప్ అందరికీ శాస్త్రీయంగానే కర్మకాండలు జరిపించాడు. 13 రోజులు గడిచిపోయాయి. కర్మకాండలు ముగిసిపోయాయి. సుదీప్ ఇవాళ ఇక్కడ ఉండకూడదు, మన ఇంటికెళదాం వచ్చే అన్నాడు నరేంద్ర. సుదీప్ మాట్లాడలేదు. మీ వాళ్ళలాగే నీకు నా మీద చిన్న చూపేనా? గంభీరంగా అన్నాడు నరేంద్ర. చచ్చా, అవే మాటలు మావయ్య. ఈ సమయంలో నువ్వు కూడా రాకపోతే అన్నింటికీ ఆ దేవుడే ఉన్నాడు. నువ్వు వెంటనే అమెరికా వెళ్ళిపోవాలా? ఏదో ఆలోచిస్తూ అన్నాడు నరేంద్ర. కాస్త ఆలస్యంగా అయినా వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ వ్యవహారాలన్నీ చక్కబరిచి వెళితే బాగుంటుంది. అంటే తాతయ్య వాళ్ళకేమైనా అప్పులవి ఉన్నాయా అన్నాడు సుదీప్. నాకు తెలిసినంతవరకు ఆయన దాతే గాని గ్రహీత కాదు. మరి లంకంతిల్లు అందరూ పోయారు. దీన్ని మెయింటైన్ చెయ్యాలంటే సామాన్యుల వల్ల కాదు. అందుకే దీన్ని అమ్మేస్తే మంచిదని నా ఉద్దేశం. వద్దు మావయ్య, ఈ భవంతిని తాతయ్య ఎన్నో ప్లాన్లు వేసి ఎంతో ఆశపడి కట్టించుకున్నారు. దీన్ని నమ్మి తాతయ్య వాళ్ళ ఆత్మలకు అశాంతి కలిగించలేను భారంగా అన్నాడు సుదీప్.
అయితే నువ్వే ఉండు. నా చదువు ఇక్కడ పూర్తి చేయొచ్చు. లేదు మావయ్య, అలా కుదరదు. పోనీ నువ్వు ఉండకూడదు. నేనా? త్రుళ్ళిపడ్డాడు నరేంద్ర. అవును, నేనొచ్చేదాకా నువ్వుండు. నేనొచ్చేశాక వెళ్ళిపోదువు గాని వేడుకోలుగా అన్నాడు సుదీప్. లాభం లేదు సుదీప్, నా బ్రతుకంతా కలిపి ఇందులో ఓ గదంతుండదు. నేను పేదవాణ్ణనే, అక్కయ్య కూడా చిన్నచూపు చూసి అంత దూరం నుంచేది. అలాంటిది ఇప్పుడు వాళ్ళు పోగానే తగుదనమ్మని ఇక్కడికొచ్చి ఉండాలంటే ఛ, నాకు బావుండదు అన్నాడు నరేంద్ర. నిజమే అనిపించింది సుదీప్ కూడా. మరేం చేద్దాం అన్నాడు. ఎవరైనా అద్దెకొస్తారేమో. ఇంత దూరంలో ఎవరుంటారు మావయ్య? తాతయ్య ఊరికి దూరంగా కామ్గా ఉంటుందని కట్టించుకున్నారు గాని నిరాశగా అన్నాడు సుదీప్. చూద్దాం, లేకపోతే ఇల్లు నాశనం అయిపోతుంది. నువ్వే చూడు. అలాగే అన్నాడు నరేంద్ర. అన్నట్టే తనకి తెలిసిన వాళ్ళందరికీ ఇల్లు గురించి చెప్పాడు. అయితే ఎవరూ అంత దూరానున్న ఆ భవంతిలో ఉండడానికి ఒప్పుకోలేదు. కరెంటు, ఫోన్ లాంటి సౌకర్యాలు ఎన్నో ఉన్నా ఎవరూ రాలేదు. చివరికి ఊరికే ఉండమన్నా ఉండమనేశారు. కారణం, అంత దూరాన అంతమంది అకాల మరణం పొందిన ఆ ఇంట్లో నివసించడానికి ధైర్యం లేక కావచ్చు. ఏం చేద్దాం సుదీప్? నిస్సహాయంగా అన్నాడు నరేంద్ర. ఇంకా ఏం చేస్తాం, లాక్ చేసి వెళ్ళిపోతాను భారంగా అన్నాడు సుదీప్. అంతకన్నా మార్గం కనిపించలేదు అతనికి కూడా. సరే కాని తోటలు దొడ్లు పాడైనా ఇల్లేం పాడవదు కదా అన్నాడు. ఆ మర్నాడే నౌకర్లందరికీ కొంత డబ్బిచ్చి పంపేశాడు సుదీప్. మిగిలిన వెండి బంగారాలు లాకర్లో పడేశాడు. చక్కని పూల తోట, తోటలో అందమైన ఫౌంటైన్, ఓ పక్కగా స్విమ్మింగ్ పూల్, బ్రహ్మాండమైన ఓడల మర్రి, దాని కింద వందల క్రోటన్స్ కుండీలు, పోర్టుకోకో పక్కగా సిమెంట్ పోల్సుతో తయారు చేసిన గొలుసులు ఉయ్యాల, గొలుసుల్ని అందంగా అల్లుకున్న మాధవి లతలు చూసిన ఎవరికైనా ఆ ఇంటివారి అభిరుచిని అభినందించాలనిపిస్తోంది. అన్ని సౌకర్యాలున్న ఆ భవంతి ఎంతో మందిని ఆకర్షించినా ఆ ఇంట్లో నివాసం ఏర్పరచుకోవడానికి మాత్రం ఎవరూ ముందుకు రాలేదు. ఇంకా చేసేది లేక సుదీప్ ఇంటికి తాళం పెట్టి అమెరికా వెళ్ళిపోయాడు. అయితే ఆ ఇంట్లో ఫోను, కరెంటు లాంటి సౌకర్యాలు మాత్రం అలాగే ఉంచాడు. సంవత్సరానికి ఒకసారి డబ్బు పంపుతానని మేనమామనే కట్టమని కోరుకున్నాడు. అయితే కళకళ్లాడుతూ ఉండిన ఆ ఇంటిని పాడుపడ్డట్టు చూడలేని నరేంద్ర ఆ పనిని మరొకరికి అప్పగించి తను తప్పుకున్నాడు. ఏడాది గడిచింది. క్రమేపీ ఆ భవంతి పాడుపడ్డట్టు అయిపోయింది. నరేంద్ర కూడా ఆ ఛాయలకి రావడం ఇష్టం లేనట్టు దాని గురించే పట్టించుకోవడం మానేశాడు. అంతేకాదు, ఆ ఇంట్లో చనిపోయిన వాళ్లంతా దెయ్యాలై అక్కడ తిరుగుతున్నారని, ఎవరైనా వెళితే అక్కడికక్కడే నెత్తురు కక్కుకుని చస్తారని కథలు ప్రచారంలోకి వచ్చాయి. ఫలితంగా పొద్దుపోయి అటుకేసి రావడానికే జనం భయపడసాగారు. అర్ధరాత్రుళ్ళు ఆ ఇంట్లోంచి నవ్వులు, ఏడుపులు, చావు కేకలు లాంటి రకరకాల శబ్దాలు వస్తున్నాయన్న కథల్లో నిజం ఎంతుందో గాని జనం మాత్రం ఆ ఛాయలకే రావడం లేదు. క్రమేపీ ఆ మాత్రం బాధ్యతను కూడా భరించలేని నరేంద్ర నియమించిన వ్యక్తి అన్ని వివరాలతో సుదీప్కి ఉత్తరం రాసి ఆ ఇల్లు ఆయన కాడికి అమ్మేయడం మంచిదని సలహా ఇచ్చారు. అయితే అందుకు అంగీకరించని సుదీప్ కరెంటు, ఫోన్ బిల్స్ లాంటివన్నీ తనే డైరెక్ట్గా పంపుకోసాగాడు.
అయితే ఏళ్లు గడుస్తున్నా అతను ఇండియాకి రాలేదు. భవంతి ఆవరణలో అడుగు పెట్టడానికి వీలైనంతగా పాడైపోయింది. నిలువెత్తు పుట్టలు లేచాయి. 4 గేట్లు తీయడానికి వీలైనంతగా పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. ఆ భవంతికి బూత్ బంగ్లా అని పేరు స్థిరపడిపోయింది. చెట్ల నిండా గుడ్లగూబలు, గబ్బిలాలు స్థావరాలు ఏర్పరచుకున్నాయి. అలాంటి సమయంలో ఓ వ్యక్తి ఆ భవంతిని చూడడం తటస్థించింది. అది ఆయనకెంతో నచ్చింది. కారణం, ఆయనకి దెయ్యాలన్నా దేవతలన్నా నమ్మకం లేదు. అందుకే వెంటనే తన వివరాలన్నీ సుదీప్కి రాసి అతను వచ్చేదాకా ఆ ఇంట్లో ఉండి ఒకవేళ అతను ఇండియా తిరిగొస్తే వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోతానని కోరి అనుమతి పొంది ఆ ఇంట్లోకి చేరిపోయాడు. అతని పేరు నారాయణ బాబు. చాలా స్థితిమంతుడు. ఒక్క మనవరాలు తప్ప నాన్న వాళ్ళెవరూ లేనివాడు. మనవరాలు కావేరి గ్రాడ్యుయేషన్ కిందటేడే పూర్తి చేసి మరో 4 ఫ్రెండ్స్తో వరల్డ్ టూర్కెళ్ళింది. 3 నెలల ట్రిప్పు. ఈ 3 నెలలు తాతగారు ఒంటరిగా ఉంటారని ఆయన్ని కూడా రమ్మంది. అయితే ఆయన అందుకు అంగీకరించలేదు. నారాయణ బాబు కొత్తింట్లోకి వస్తూనే మెయిన్ గేటు దగ్గర కొంత భాగం పై అంతస్తులోని గదులు బాగు చేయించి చక్కని ఫర్నిచర్ అవి అమర్చాడు. తోటగాని కింద భాగం కాని ముట్టుకోలేదు. అమ్మితే అది కొనేసి ఆ పైన బాగు చేయించుకోవాలని ఆయన ఉద్దేశం. అయితే జమీందారు గారి మనవడు సుదీప్ అందుకు అంగీకరించలేదు ఎప్పట్లాగే. ఆ భవంతిలో రాత్రుళ్ళు లైట్లు వెలుగుతాయి. దూరం నుంచి చూస్తే రాజమహల్లా ఉండే ఆ భవంతి దగ్గరకొస్తే అదోలాంటి భీతి కలుగుతుంది. నారాయణ బాబు సిరి సంపదల గురించి, ఆయన ధైర్య సాహసాల గురించి తెలిసిన చాలా మంది ఆ భవంతి విషయాన్ని పట్టించుకోవడం పూర్తిగా మానేశారు. అయితే నారాయణ బాబు ఆ ఇంట్లో ప్రవేశించగానే దెయ్యాలు చాలా హడావిడి చేశాయి. ఆయన్ని ఇంట్లోంచి పంపేయాలని విశ్వ ప్రయత్నం చేశాయి. అయినా ఆయన చలించలేదు. పైగా మనిషి కన్నా ప్రమాదకరమైన దెయ్యాలుండవు, చేతనైతే నా ఎదురుగా రండి అంటూ సవాల్ చేశాడు. మరి నోరెత్తలేదు దెయ్యాలు. అయితే రాత్రులు రకరకాల శబ్దాలు చేయడం మాత్రం మానలేదు. ఫలితంగా జనంలో భీతి మరీ ఎక్కువై ఆ ఛాయలకు రావడం పూర్తిగా మానుకున్నారు. 3 నెలలు దాటినా కావేరి ఇల్లు చేరలేదు. నారాయణ బాబు ఆమె కోసం వెతకనూ లేదు. అయితే ఊళ్ళోకి వెళ్ళడం మాత్రం పూర్తిగా తగ్గించేశాడు. ఆయన ఫియట్ కారు షెడ్లోనే దుమ్ము కొట్టుకుని పడుంది. సర్వెంట్స్ అసలే లేరు. ఆయన గురించి తెలిసిన వాళ్లు ఒకరిద్దరొచ్చినా బిక్కుబిక్కుమంటోన్న ఆ భవంతిని చూసి హడలిపోయేవారు. పగలంతా ఆయనతో కాలక్షేపం చేద్దామనొచ్చినా అక్కడి ముళ్ల పొదల్ని, దెయ్యాల్లా తలలుపుతున్న చెట్లని, కొండల్లా పెరిగిన పుట్టల్ని చూసి కాముగా తిరిగెళ్ళి మరి అటుకేసి చూసేవారు కాదు.